Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నువ్వు చేసిన త్యాగం యొక్క ఫలితం ఎప్పుడూ కూడా వృధా కాదు తల్లి. నీ కలలను, నీ కన్నీటిని నీ అనుకున్న వాళ్ళు లెక్క చెయ్యకపోవచ్చు, కానీ అది చూసి నువ్వు ఏమాత్రం కృంగిపోయి నీ అడుగులను తడబడనీయకు. గుర్తుపెట్టుకో, కష్టంలో ఉన్న నీ ప్రతి అడుగు కూడా భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని కోరుకుంటుంది. ప్రతి మనిషికి గాయాలు తగులుతాయి, కానీ శరీరానికి తగిలినవి తప్పకుండా మానిపోతాయి, మనసుకు తగిలినవి మిగిలిపోతాయి. అన్నీ నీవు భరిస్తూ ముందుకు వెళ్ళావంటే నీకు ఎంత మేలు జరుగుతుందో చెప్పలేను. ఒక వ్యక్తి జీవించి ఉన్నంత వరకు కూడా బంధాలు బాధలు ఉంటాయి. ఎలా అంటే, ఒక దీపం వెలిగేటప్పుడు దానికి చమురు, నెయ్యి లేదా నూనె కావాలి. ఎక్కువగా గాలి ఉండకూడదు. అలా అని అస్సలు గాలి లేకుండా కూడా ఉండకూడదు. ప్రతిదీ దానికి ప్రాణ సంకటమే. అదే ఒక్కసారి కనుక దీపం కొండెక్కిపోతే ఇక దానికి గాలితో కానీ చమురుతో కానీ దేనితో పని లేదు. అక్కడితో దాని కథ ముగిసింది అని అర్థం. అలాగే ఒక వ్యక్తి జీవించి ఉన్నంత వరకు ప్రతిదీ కావాలి, ప్రతిదీ అవసరమే. ఒకసారి జీవం పోగానే ఈ ప్రాపంచిక విషయాలు, బంధాలు అవసరం లేదు. వారు చేసిన పుణ్యం తప్ప ఏదీ కూడా ఉండదు. ఎవరూ కూడా వెంట కూడా వెళ్ళలేరు. అక్కడితో ఆ వ్యక్తి కథ ముగిసినట్టే. దీనిని బట్టి మనకు అర్థం ఏమవుతుందంటే, ఈరోజు మనం పెంచుకున్న ఈ బంధాలు, ప్రేమలు, కోపాలు, తాపాలు అన్నీ కూడా అశాశ్వతమైనవే. కేవలం మనం చేసిన సేవనే మన వెంట వస్తుందని అర్థమవుతుంది. కాబట్టి నిత్యం మనం పుణ్యకార్యాలు చెయ్యాలి అని పురాణ వచనం. మనలో ఆధ్యాత్మిక ఎదుగుదలకు శాంతే కొలమానం. అవగాహనే మనసుకు మంచి మందు. అవగాహన అంటే మనసుకు విషయం సంపూర్ణంగా, సమగ్రంగా, సమూలంగా అర్థం కావటం. మనకు బాల్యం నుండి మనసును పోల్చుకోవటం, పోటీ పడటం అలవాటుగా మారింది. అదే అలవాటుతో దేవుడి సాధన, ముక్తి వంటి ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మనసు పోల్చుకోవటం, పోటీ పడటం చేస్తుంది. నిజానికి మన జీవనం సాఫీగా సాగటానికి ఎవరితోనూ కూడా మనకి పోటీ పడక్కర్లేదు. మనతో మన సంక్రమంగా ఉంటే సరిపోతుంది. మన గుణాలను దాటటానికి, ప్రవృత్తిని మార్చుకోవటానికి అనుదినం మనతో మనమే పోటీ పడాలి. మనలో వచ్చే మార్పు శాంతికి సోపానం. మనలో ఆధ్యాత్మిక ఎదుగుదలకు శాంతే కొలమానం. దీన్ని ఎవ్వరినీ అడిగి తెలుసుకోవాల్సిన పని లేదు. మనం నిత్య జీవితంలో ఎంత శాంతిగా ఉంటున్నాం, ఎన్ని విషయాల్లో శాంతిగా ఉంటున్నాం అనేది ఎవరిది వారికే తెలిసే విషయమే. అందుకే ప్రతి ఒక్కరూ మనిషిగా పుట్టినవారు పుణ్యకార్యాలు చెయ్యాలి. యోగభ్రష్టుడు పుణ్యలోకాల్ని పొంది అనేక సంవత్సరాలు అక్కడ నివసించి తర్వాత శుచివంతులు శ్రీమంతులు అయిన వారి ఇంట జన్మిస్తాడు. అందుకే కనీసం ఎవ్వరికీ సహాయం చేయలేనివాడు, ఇతరులను బాగా హింసించేవాడు, వేధించేవాడు దురదృష్టవంతుల ఇంట కటిక పేదవాడిగా జన్మించవలసి వస్తుంది. ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్ముడు, అర్జునుడు ఇద్దరూ కూడా ఉద్యానవనంలో కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఆకాశం వైపు చూసి, ఆ ఎగురుతున్న పక్షి పావురమే కదా అని అడిగాడు. దానికి అర్జునుడు జవాబిస్తూ, అవును కృష్ణ, అది పావురమే అన్నాడు. మరి కాసేపటికి కృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడు, అబ్బే, అది పావురం కాదు, గ్రద్దలా ఉంది, చూడు చూడు. అవును నిజమే, అది పావురం కాదు, అది గ్రద్దనే కృష్ణ అన్నాడు మళ్ళీ అర్జునుడు. కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్ళీ కాసేపటికి ఇలా అన్నాడు, అర్జున, అది గ్రద్ద కూడా కానే కాదు, అది చిలక, సరిగ్గా చూడు ఒక్కసారి. అప్పుడు అర్జునుడు ఈ విధంగా జవాబిచ్చాడు, నిజమే కృష్ణ, అది చిలకనే అని అన్నాడు. చివరిసారిగా మరొక్కసారి పరీక్షిద్దామని ఇలా అన్నాడు శ్రీకృష్ణుడు, అయ్యో, అది చిలక కూడా కానే కాదు, అది కాకి అర్జున, ఒక్కసారి పరీక్షించి చూడు. అప్పుడు అర్జునుడు, అరే నిజమే, అది చిలక కాదు, కాకి కృష్ణ అని జవాబిచ్చాడు. కాస్త కోపంగా శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అసలు నీకు బుద్ధి ఉందా? నీకంటూ ఒక అభిప్రాయం లేదా? సొంతంగా ఆలోచించలేవా? నేను ఏదంటే అదే అనే వంత పాడుతున్నావు అన్నాడు. దానికి అర్జునుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఓ సర్వంతర్యామి, నేను నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాను. నువ్వు ఏదంటే నేను అదే. మీరు పావురమే కదా అన్నారు. నేను కాదు అంటే దాన్ని మీరు పావురంగా మార్చే శక్తి మీకు ఉంది. నాకన్నీ మీరే, మీ మాటే నాకు వేదం కృష్ణ. ఈ నమ్మకమే భగవంతుడే అర్జునుడి పక్కన ఉండేలా చేసింది.
దేవుడిపైన అనుమానం అక్కర్లేదు. తనపైన నిజమైన నమ్మకాన్ని ఉంచండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ పరమాత్మునికే ఉంది. మనకు కావాల్సిందేదో ఆ దేవునికి తెలుసు. ఎప్పుడు మనకి ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ కూడా ఆ దేవుడికే తెలుసు. భగవంతుడికి శరణజొచ్చి నమ్మకంతో జీవించాలి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.